ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తే జరిగేది ఏమిటి అని ఒకసారి నా కళ్ళకు కనపడేలా కూడా చెప్పారు అధ్యక్ష ముఖ్యమంత్రి వస్తున్నారని అందుకోసం ఏర్పాట్లు చేయటంలో జిల్లా యంత్రాంగం అంతా కూడా బిజీ అయిపోతుంది అంటే వరద బాధితులకు అండగా ఉండే పనులు వదిలేసి నా పర్యటన మీద ఫోకస్ పెడుతుంది దీనివల్ల సహాయక చర్యలు సహాయక కార్యక్రమాలు ఆగిపోయి సీఎం చుట్టూ యంత్రాంగం సీఎం చుట్టూ మీడియా సీఎం చుట్టూ హడావడి తప్ప పనులు జరగవు అది ఇదే విషయం అధ్యక్ష అనుభవ అనుభవపూర్వకంగా అధికారులు నాకు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష ఇది నిజం అనిపించే అధ్యక్ష నిజంగా నాకు కూడా పోవాలనిపించింది కానీ నిజంగా వీళ్ళు చెప్పిన ప్రతి మాట కూడా వాస్తవం ఇది నిజం అనిపించే అధ్యక్ష నా పర్యటన నాలుగు రోజులు ఆలస్యమైనా కూడా పర్వాలేదని ఆగడం జరిగింది అధ్యక్ష అనుకున్నప్పుడు అందరూ ఏమన్నారంటే మీరు వస్తే ఇది నాకు రీఫ్ ఆపరేషన్స్ ఇబ్బంది అయిపోద్ది నాకు దయచేసి మీరు ఈ రిలీఫ్ ఆపరేషన్ మీరు అడ్డంగా అడ్డం అయిపోతారని చెప్పేసి ఆ వారి సూచన మేరకు నేను ఆగిపోవాల్సి వచ్చింది ఇప్పుడు కూడా ఒకసారి వాళ్ళ నిర్ణయం తీసుకొని వాళ్ళు టేక్ ఎక్కాలి వెళ్తే అది సహాయపడాలి కానీ మళ్ళీ అది మళ్ళీ ఇంకొక కియాటిక్ మీకు తెలిసిందో అందుకని దాన్ని దాని దృష్టిలో పెట్టుకుని కొంచెం ఆలోచిస్తూ కటపాదిస్తాను ఏ కొంచెం ఇబ్బంది లేదంటే ముందు మెయిన్ అధికారులు పాపం గత డె రెండు గంటల నుంచి వాళ్ళు నలిగిపోతానని నిద్రహారాలు లేకుండా సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీరు వెళ్ళి సహాయపడాలి మళ్ళీ అదనపు బరువైతే మళ్ళీ ఆ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను తన దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా పర్యవేక్షిస్తాను థ్యాంక్ నాలుగు రోజులుగా పవన్ కళ్యాణ్ కాలేదు ఎక్కడ విపక్షాలు ఆరోపణలు చేస్తుంది బాధ్యతను పట్టించుకోలేదు అని చెప్పేసి ఆరోపిస్తున్నాయి ఫిజికల్గా మీకు కనిపించడం పద్ధతి అంటే వాళ్ళు ఏమనుకుంటారు నేను ఓటు వేసుకుని కొట్టారు కదా మా బాధ్యత లేక నేను అది అలానే కాబట్టి అంటే తప్ప చూసిన పిఆర్ మెషినరీ మన పిఆర్ రాజ్ మెషీన్ మొత్తం ఎంటైర్ వర్క్ చేస్తా ఉన్నా మా సైడ్ నుంచి అది నేను అక్కడ అనుకోవట్లేదు అంటే ఏమైపోతుంది ధైర్యం చెప్పడానికి వెళ్ళి ఒకసారి మీద పడ్డారనుకోండి పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఇప్పుడు నేను మళ్ళీ పిలిచే దీనికి వెళ్ళాను నేను వెళ్ళి సహాయ కార్యక్రమం అంటే నేను ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉండాలి అది నేను అర్థం చేసుకున్నాను ఇప్పుడు నేను వెళ్ళి కూర్చుంటే వెళ్ళిపోద్దని రెస్క్యూ ఆపరేషన్స్కి ఇబ్బంది కలగకూడదని ఒకటే నన్ను ఆ సూచన ఒకటి నన్ను ఆపేను అంతమించి వేరే అవన్నీ